రత్నపల్లి గ్రామంలో ఘనంగా తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని రత్నపల్లి గ్రామంలో తెలుగుదేశం నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా తెలుగుదేశం నాయకులు మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి, తెలుగుదేశం యువ నాయకులు ఆనంద్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెల్దుర్తి మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, వెల్దుర్తి మండల మాజీ తెలుగుదేశం అధ్యక్షులు సూదేపల్లి జయరాముడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన రత్నపల్లి గ్రామంలో జెండా ఆవిష్కరణ గావించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ హయాంలో అభివృద్ధి ఏమీ జరగలేదని వారు దుయ్యబట్టారు. తెలుగుదేశం వచ్చిన తొమ్మిది నెలల్లోనే అభివృద్ధి అంటే ఏంటో ప్రజలకు చూపించామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చూసి కానీ ఒకటి ఒకటి రెండు పట్టుకొని ఒకటి రెండు రెండు పట్టుకొని.
నిలకలేదా? పైన కట్టాలా పోలీసు.
కరండి ప్రశాంత్, కరండి.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై టీడీపీ, జై శావన్నకి.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
ఇప్పుడు ఈరోజు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన స్నేహితుడు జ్ఞానేశ్వర్ గౌడు ఇందుకు హాజరైనందుకు మాకందరికీ ఎంతో సంతోషంగా ఉంది. మా గ్రామాన్ని అభివృద్ధి గురించి ఆలోచన చేయండి, పెద్ద ఆయనకు కూడా చెప్పండి, మీకు చెప్తాము. ఈ మురికి కాలువల వ్యవహారం ఎక్కువైంది మాకు. నడచలేక వాళ్ళు నడచాలంటే కూడా మురికి మురికి కాలువలు వస్తున్నారు. ఎస్టిమేట్లు వేయించిన యువతల అవతల ఆ ఎస్టిమేట్కు ఫండ్స్ లేక నిలబెట్టేసినాం. మొన్న ఆయన గ్రామ పంచాయతీ ఏమన్నా మండల ఫండ్స్ అంటే మండల ఫండ్స్ మనకి ఇస్తారో ఇయ్యరో అదంతా అన్న మీద భారం వేస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన మన జ్ఞానేశ్వరుడు అన్న గారికి నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వచ్చి జెండా ఎగరడం జరిగింది రత్నపల్లె గ్రామంలో. మన బీసీల ముద్దు బిడ్డ జ్ఞానేశ్వరగౌడ్ అన్నగారు మన గ్రామానికి మన గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో చేసింది ఏమీ లేదు. ఇప్పుడు ప్రభుత్వం గెల మన ప్రభుత్వం వచ్చినాక మన ఎమ్మెల్యే గారి దృష్టికి అన్నగారు తీసుకుపోయి సీసీ రోడ్లు అయితేనేమి, మన ట్యాంక్ ఇది పడిపోయే మార్గంలో ఉండేది, ఈ ట్యాంక్ కూడా రిపేర్ చేయడం జరిగింది. ఎస్సీ కాలనీలో కూడా సీసీ రోడ్డు, బీసీల బీసీ కాలనీ బోయే బోయే వీధిలో కూడా సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇంకా అన్న దృష్టికి మా గ్రామంలో చాలా ఇబ్బందులు, రోడ్ల విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవి కూడా అన్న దృష్టికి తీసుకోవాల్సింది తీసుకోవాల్సిందిగా అన్నగారిని కోరుతున్నాము.
మురికి కాలువ
ఈ ప్రభుత్వంలో మనము ఇప్పుడు ఆల్రెడీ ఒక నాలుగు పథకాలు అయిపోయినాయి. జనాలు ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు అయితే గ్యాస్ సిలిండర్లు వదిలినాడు. నెక్స్ట్ మంత్ వచ్చేసి ఈ తల్లికి వందనము, ఈ రైతు దానిల గురించి కూడా నెక్స్ట్ మంత్ మన సీఎం ఆదేశాల మేరకు సీఎం గారు కూడా వదలడం జరుగుతుంది.
రేపు నెలలో ముండమోపులకు కూడా పింఛన్లు.
ఇంకా ఏదన్నా కానీ మా గ్రామానికి అన్నగారు దృష్టికి మా గ్రామాన్ని కొంచెం పర్సనల్గా తీసుకొని గ్రామం గురించి అభివృద్ధి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవాల్సిందిగా అన్నగారిని కోరు కోరుతున్నాము.
ఈనాటి నలభై మూడవ వార్షికోత్సవ దినోత్సవానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రత్నపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క వేదిక ద్వారా కృష్ణారెడ్డి అన్న గారు, ఆనంద్ గారు, మరి మాజీ మండల అధ్యక్షుడు జయరాం గారు, బి కృష్ణుడు, నా మిత్ర సోదరులందరూ కూడా, ఈ యొక్క గ్రామ ప్రజలు, సోదరి సోదరిమణులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రమంతటా కూడా నలభై మూడవ వార్షికోత్సవము, ఆవిర్భావ దినోత్సవము జరుపుకుంటున్నారు. మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు అనేకమైనటువంటి బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా ఉంచినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారికే దక్కుతుంది. అదే నడవడికలో, అదే ఒరవడిలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఒరవడిలో నడుపుతూ బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో ఈ రాష్ట్రమంతటా కూడా విజయవంతం చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రం గత ప్రభుత్వాలకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలని మనమందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎస్సీ కాలనీ అయితేనేమి, బీసీ కాలనీ అయితేనేమి, వాటర్ ట్యాంక్స్ అయితేనేమి, మరి డ్రైనేజ్ అయితేనేమి, ఇవన్నీ కూడా తొమ్మిది నెలల కాల పరిమితిలో ఎమ్మెల్యే గారు కె శ్యామ్ కుమార్ గారు చొరవ తీసుకొని మరి రోడ్లు వేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామ గ్రామాల్లో కూడా ఈ రోజు సమ్మర్ ఏదైతే ఉందో ఆ సమ్మర్కి కూడా నీటి సమస్యని తీర్చే విధంగా అవడం జరిగింది. మరి మనం అందరం కూడా గమనించాలి, సూపర్ సిక్స్లో ఏవైతే వాగ్దానాలు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు క్రమ క్రమేణా కూడా మరి తల్లికి వందనమైతేనేమి, ఎంతమంది పిల్లలుంటే మనం ఎన్నికల ప్రచారంలో ఏదైతే చెప్పామో ఆ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు అందరికి కూడా చేయడానికి సిద్ధంగా మరి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. రైతన్నలకు కూడా ఈరోజు రైతు సోదరులు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నటువంటి వాగ్దానం కూడా తీర్మానం పెట్టడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు, అదేవిధంగా ఏదైతే బస్సు సౌకర్యాన్ని క్రమక్రమేణా సూపర్ సిక్స్లో ఏవైతే చెప్పాడో తప్పకుండా అని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నా.
కే కృష్ణ కే కృష్ణమూర్తి ద్వారా ఈ ఊరికి నీటి సమస్య,
ఈరోజు కే గౌరవ ముఖ్యమంత్రి గౌరవ గౌరవనీయులైనటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి కె కృష్ణమూర్తి గారు దాదాపుగా మరి చెరువులకు నింపడం జరిగింది.
నీళ్ళు నీటి సమస్య
మరి నీళ్లు కూడా ఆయన ఈ యొక్క బ్రహ్మవనం కాడు నుంచి రత్నపల్లె గ్రామానికి సపరేట్గా పైప్ లైన్ వేయించి మరి నీళ్లు తెప్పించినటువంటి ఘనత కె కృష్ణమూర్తి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
నీళ్ళు కూడా ఆయన బ్రహ్మగుండం కాడ నుంచి ఆయనకి.
చెరువులకు ఈరోజు అరవై నాలుగు చెరువులకు రెండు వందల అరవై కోట్ల రూపాయలతో నిర్మాణం చేసి సెవెంటీ పర్సెంట్ దాకా పూర్తి చేసి థర్టీ పర్సెంట్ పూర్తి చేయలేని గత ప్రభుత్వాలు ఈరోజు అది కూడా కంటిన్యూషన్ మనమే నీళ్లు విడిపించి చెరువులకు నీళ్లు నింపి రత్నపల్లె గ్రామంలో మూడు కార్లు పండించే విధంగా ఈరోజు రైతన్నలకు కూడా నీరు అందించే విధంగా మరి మన ఎమ్మెల్యే గారు శ్యామ్ కుమార్ గారు మరి ప్రతిపాదనలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఒక్కసారి ఆలోచన చేస్తే మనము పొదుపు లక్ష్మి మహిళలకు అనేకమైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు బ్యాంకు లోన్లు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు క్రమక్రమేణా బీసీలకు ఇచ్చాడు, బీసీ మైనార్టీలకు ఇచ్చాడు. ఈరోజు ఎస్సీ సోదరి సోదరి మనందరికీ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకు కూడా ఉపాధి కింద వాళ్ళ యొక్క కులవృత్తుల కింద ఏర్పాటు చేస్తూ మనకందరికి కూడా అభివృద్ధి పరచడానికి ప్రభుత్వం ముందుందని చెప్పేసి దానికి మనం అందరం కూడా అనుకూలంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బీసీ మహిళలైతే దాదాపుగా మరి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటన్నిటికి కూడా మరి వయా మరి కృష్ణారెడ్డి అన్న గారు కానీ ఆనంద్ గారు వాళ్ళని ఎవరైనా సంప్రదిస్తే సంబంధిత అధికారులతో ఎంఆర్ఓతో కానివ్వండి, మరి ఎంపీడీఓ గారు వాళ్ళతో అంతా కూడా సంప్రదించి మీ అందరికి కూడా కుట్టు మిషన్లు ఇస్తున్నారు. ఇప్పుడు అప్లికేషన్లు పెట్టుకొని మహిళలందరూ కూడా కుట్టు నేర్చుకున్నటువంటి మిషన్లు నేర్చుకున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈరోజు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఇవన్నీ కూడా గమనించాలి. గత ప్రభుత్వంలో ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మన క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వారికి సస్యశ్యామలంగా మనం అందరం కూడా పట్టు పట్టి గెలిపించుకునే బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక దయచేసి దయ ఉంచి తెలుగుదేశం ప్రభుత్వమే మనకి అభివృద్ధి కనుక మనకందరం అభివృద్ధి పడాలంటే మనం ఏదైతే ఈ నాయకులు మనం ఎవరైతే క్యాండిడేట్ని ఏర్పాటు చేస్తారో ఆ క్యాండిడేట్ని తప్పకుండా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనం తీసుకోవాలని చెప్పేసి సభముఖంగా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.